హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనమైతే ఇప్పుడు Rajahmundry లో ఉన్న విశాల్ సారీస్ Wholesale sarees గోడౌన్లో ఉన్నాము. Rajahmundry చుట్టుపక్కల వాళ్ళు ఇక్కడికి వచ్చి సారీస్ తీసుకుని ఇంటి దగ్గర చిన్న చిన్న వ్యాపారాలు అవి చేసుకుంటారు. అంతేకాకుండా Rajahmundry చుట్టుపక్కల ఉన్న షాపుల వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి కొనుక్కుని మనకి షాపుల్లో అమ్ముతూ ఉంటారు. ఈ షాప్ అడ్రస్ చెప్తాను చూడండి. Rajahmundry Jn road, Bajaj electronics, Reliance ఈ రెండిటికి మధ్యలో ఒక వీధి కనిపిస్తుంది చూడండి. ఈ వీధిలోని లాస్ట్ వరకు వెళ్ళనవసరం లేదు. చూడండి, ఇలాగా మధ్యలోకి రావాలి. ఇక్కడ మనకి చూడండి, వీధి లాస్ట్ వరకు వెళ్ళకండి. ఇక్కడ విశాల్ సారీస్ అని బోర్డు కనిపిస్తుంది కదా, ఇదే అడ్రస్. మీకు తెలియకపోతే అక్కడ ఫోన్ నెంబర్ ఉంది కదా, ఫోన్ చేయండి. ఇంట్లో ఉన్న ఖాళీగా ఉన్న ఆడవాళ్ళు చిన్న వ్యాపారం పెట్టుకోవాలంటే గనక ఇక్కడికి వచ్చి కొనుక్కుని మీరు ఇంట్లోని సారీస్ అయినా నైటీలైనా సేల్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు చూడాలి అనుకుంటే కనుక మన ఛానల్ ద్వారా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో మీకు ఫస్ట్ వస్తుంది. అదేవిధంగా ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి.
పెట్టుబడికి ఎక్కువ తీసుకుంటున్నారు ఈ సారీస్. చూడండి, ఇవి చాలా బాగుంటాయి పెట్టుబడి సారీస్. మీకు పెట్టుబడి బాగా వెళ్తుంది మనకి. ఇది ఏంటంటే 5 మీటర్స్ వచ్చి విడిగా మీకు బ్లౌజ్ వస్తుందండి పెట్టుబడికి.
ఓకే,
ఈ అంచు చీరలు ఇలా బాగుంటాయి మేడం, మీకు పెట్టడానికి 150 రూపాయలు పడుతుంది చీర వచ్చి.
ఈ చీర 150 రూపాయలు.
150 రూపాయలు పెట్టుబడి చాలా బాగుంటాయి రంజాన్ నెలకి.
ఓకే ఓకే, ఈ చీరలో కలర్స్ ఉన్నాయి కదండి.
ఉన్నాయండి, కలర్స్ ఉన్నాయి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయండి కలర్స్ అన్నీ. ఇలా కట్టలన్నీ ఇలా తీసేసుకోవచ్చు మీరు వీడియో. ఇవి ఇలా కలర్స్ ఇలా వస్తూ ఉంటాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి, ఒకదాని మించి ఒకటి ఉంటుంది ఇలాగా అన్నీ కూడా. ఇలా కట్టలు ఇవన్నీ అయ్యే మీకు ఎన్ని కావాలన్నా ఇస్తాం.
ఇవన్నీ కూడా 150 రూపాయలే.
అవునండి,
అదే మనకి ఇది హోల్సేల్ షాప్ కాబట్టి ఇవి 150 రూపాయలకి వస్తున్నాయి ఈ సారీస్.
అవునండి.
అదే బయట అయితే
బయట అయితే మీకు 200 అలా ఉంటుంది మేడం అండి. ఇప్పుడు ఉగాదికి అదే అమావాస్య అమ్మవార్లు కట్టుకుంటారు కదా, 10 చీరలు 500. అంటే చీర వచ్చి మీకు 50 రూపాయలు. ఇది చీర 50 రూపాయలు నెట్ వస్తుంది.
చీర 50 రూపాయలు. మేడం, మనము ఈ సారీస్ ఇంటి దగ్గర తీసుకెళ్లి బిజినెస్ చేసుకోవచ్చండి?
చేసుకొచ్చండి, మాది హోల్సేల్ కదా, మాది ఎక్కువగా బిజినెస్
ఎందుకంటే 50 రూపాయలు అంటున్నారు కదా సారీ.
ఎక్కువగా మరి హోల్సేల్ అండి మాది, ఎక్కువ బిజినెస్ చేసుకున్న వాళ్ళు వస్తారు మరి.
ఓకే,
అన్ని బాగుంటాయి. ఇది ఎక్కువ నెట్ వస్తుంది, టిష్యూ వస్తాయి ఇందులో.
ఇక్కడ ఉన్న సారీస్ అన్ని కూడా 50 రూపాయలు.
50 రూపాయలు.
నేను షాప్ అడ్రస్ మీకు ఎంట్రన్స్ లో చెప్పాను కదా, మీకు తెలియకపోతే నాకు కామెంట్ చేస్తే నేను షాప్ వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. మనకి ఇలా బల్క్ గా కూడా కావాలన్నా ఇస్తారండి.
ఇస్తామండి.
ఇవి 10 సారీస్, ఒక 10 సారీస్ 500.
10 సారీస్ 500 ఇవి.
ఈ 10 సారీస్ కూడా మనకి ఇలాగా 500. ఓకే,
అండి, ఇవి కూడా మీకు బాగుంటాయి మేడం. అంటే కొద్దిగా మిక్స్డ్ కాటన్ అన్నమాట ఇవి. మిక్స్డ్ అంటే ప్యూర్ కాటన్ కాదు, మిక్స్డ్ కాటన్ ప్లెయిన్ సారీస్ అన్నమాట ఇవి.
ప్లెయిన్ సారీస్.
వీటి మీద పెయింట్ వర్క్ అయినా వేసుకోవచ్చు మీరు, లేకపోతే లైనింగ్ కింద ఎలాగైనా ఎలాగైనా యూజ్ చేయొచ్చు.
లేదంటే లైనింగ్ ఏమైనా వాడుకోవచ్చు.
లేకపోతే పెట్టుబడులకి ఎట్టచ్చు కదా పెద్దవాళ్ళు అంటారు.
ఇది ఎన్ని మీటర్లు?
5.5 వచ్చేస్తాయండి ఇవి కూడా మీకు.
5.5 మీటర్స్.
5.5 వచ్చేస్తాయి మీకు సారీకి.
ఎంతండి ఇవి?
ఈ 5 చీరలు 500 అండి.
ఇవి 5 చీరలు 500.
500 వస్తాయండి ప్లెయిన్ సారీస్ మాట. కాటన్ లాగా ఉంటాయి.
ఇవన్నీ కలర్స్ ఇక్కడ ఉన్నవన్నీ
అంటే ప్లెయిన్ తీయండి, ఇవన్నీ కలర్స్ తీసుకోండి.
చాలా కలర్స్ అయితే ఉన్నాయి.
ప్లెయిన్
హోల్సేల్ షాపు చూడండి. ఇది 5.5 మీటర్లు అనమాట. 5.5 మీటర్లది మనకి
5 చీరలు 500.
ఓకే. ఇది ఒకటి 5.5 మీటర్లు. ఇలా 5 కూడా మనకి 500కు వస్తున్నాయి.
ఇవి
వర్క్ సారీస్
వర్క్ సారీస్. ఇవి ఇలా బాక్సుల్లో ఉంటాయి మీకు. 5 చీరలు అదే 1000 రూపాయలు అండి ఇవి. ఒక్కో చీర 5 చీరలు 1000 రూపాయలు.
5 చీరలు 1000 రూపాయలు.
పెట్టుబడి బాగుంటాయి. రంజాన్ నెల కదా, పెట్టుబడికి ఏంటి మీకు డైలీ వేర్ కట్టుకోవడానికి మీకు బాగుంటాయి. వర్క్ సారీస్ వస్తాయండి ఇలా.
అలా వర్క్ వస్తుంది.
5 పెట్లు ఉంటాయి, 5 చీరలు 1000 రూపాయలు.
ఒక్క చీర తీసుకోవడానికి అవ్వదండి, తీసుకోవచ్చు.
తీసుకొచ్చేయండి, సింగిల్ పీస్ అయినా ఇస్తాం.
ఓకే, అంటే 200 పడుతుంది.
అవునండి.
అబ్బా చాలా బాగుంది ఆఫర్ అయితే. చూడండి, వర్క్ సారీ మనకి 200 రూపీస్ అంట. అదే మనం బయట తీసుకుంటే కనుక 500 ఉంటుంది ఖచ్చితంగా. ఇలాగా ఈ 5 సారీస్ చూడండి, ఇలా ఈ 5 సారీస్ కనుక మనకి 1000 రూపీస్.
లంగావాణి మోడల్ వస్తుంది మేడం. క్వాలిటీ చాలా బాగుంటుంది మీకు.
ఆ లేసే మీకు 50 రూపీస్.
ఈ లేసే మీకు 100 రూపాయలు ఉంటది బయట. చీరకు వచ్చిన లేసే 100 రూపాయలు ఉంటది.
అవును అవును,
మా దగ్గర చీరతో సహా మీకు 100 రూపాయలకి ఇస్తున్నాం. అంటే 5 చీరలు 500.
5 చీరలు 500.
లంగావాణి సారీస్ అండి.
లంగావోణి సారీస్
ఇలాగా ఐటమ్ ఉంటుంది. ఇదంతా అదే
చూడండి, ఇవన్నీ కూడా మనకి చాలా కలర్స్ అయితే ఉన్నాయి ఇక్కడ.
వస్తాయి.
5 చీరలు 500 లంగావోణి మోడల్. ఒక్కసారి కూడా ఇస్తారు,
సింగిల్ సారీ కూడా వస్తాయి.
సింగిల్ సారీ కూడా ఇస్తారు. చూడండి, చాలా కలర్స్ అయితే ఉన్నాయి.
3 ముక్కలండి, మూడు ముక్కలు 4 ముక్కలు వస్తాయి. డ్రెస్ కి బాగుంటాయి బాగా. ఫ్రాక్లే కుట్టించుకుంటున్నారు ఇప్పుడు పిల్లలు, డ్రెస్సులకి చాలా బాగుంటాయి ఈ ఐటమ్.
డ్రెస్సులు, ఫ్రాక్స్
మీకు 10 చీరలు 500కి వస్తున్నాయండి, 50 రూపాయలు ఒక్కోటిని.
50 రూపాయల చీర.
అవునండి, ఫ్రాక్ అలాగే అయిపోద్ది మీకు. 3 ముక్కలు వస్తాయి ఇందులో, 4 ముక్కలు కూడా వస్తాయి.
ఎన్ని మీటర్లు ఉంటుంది?
5 మీటర్స్ ఉంటాయండి.
5 మీటర్స్. 5 అసలు ఫ్రాక్ అయితే 3 మీటర్స్ సరిపోతుంది.
అవునండి, 5 మీటర్స్ లో.
అది మనకి 5 మీటర్స్ కాబట్టి ఫ్రాక్ అయితే చాలా బాగా వస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్స్ అవి కుట్టించుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఉన్న ఈ 10 సారీస్ కూడా మనకి 500 రూపీస్.
అవునండి, 10 చీరలు.
10 చీరలు. చూడండి, ఇదంతా చీరల్లో.
అందులోనే క్రేప్ క్వాలిటీ వస్తుంది మీకు, జార్జెట్ క్వాలిటీ వస్తుంది, జార్జెట్ వస్తుంది.
చూడండి, ఇది క్రేప్ క్వాలిటీ.
3 ముక్కలు చాలా రకాల క్వాలిటీలు వస్తాయి మీకు. ఇప్పుడు డ్రెస్సులు బాగా యూజ్ చేస్తున్నారు.
ఇవి బయట అయితే 150 రూపీస్ అలా ఉన్నాయి.
అదేనండి, అదండి. ఈ 3 ముక్కలు 4 ముక్కలు మూలన డ్రెస్సులు కాబట్టి మీకు 50 రూపాయలకి వచ్చేస్తుంది.
50 రూపాయలకి వస్తున్నాయి. చాలా బాగున్నాయి. చిన్నపిల్లలకి ఫ్రాక్స్ కిందగా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. 50 రూపీస్ అంట.
పెద్దవాళ్ళకు కూడా చేయించుకోవచ్చండి, పెద్దవాళ్ళకి కూడా అయిపోద్ది.
పెద్దవాళ్ళకు కూడాను.
చూసుకోండి స్టాక్ అంతా.
ఇక్కడైతే స్టాక్ ఇగో వీటిలో కలర్స్.
అందులో కలంకారీ
ఇందులోనే కలంకారీ. చూడండి, ఇది కూడా 50 రూపాయలే సారీ, కలంకారీ మోడల్లో
సింగిల్ క్రేప్ క్వాలిటీ వస్తుందండి. చీర జాకెట్ వచ్చి మీకు 150 రూపాయలు.
150 రూపాయలు.
ఒకటి 150 రూపాయలు.
ఓపెన్ చేయండి. ఎన్ని సారీస్ అయినా తీసుకోవచ్చు.
ఎన్ని శారీస్ అయినా తీసుకోవచ్చు. పెట్టుబడికి బాగుంటాయి ఎక్కువగా. తక్కువలో పెట్టేస్తాం చీరలు అనుకునే వాళ్ళకి చాలా బాగుంటాయి. చూడండి బ్లౌజ్ ఇది, అదిగండి సారీ బెంగాలీ కాటన్ టైప్లో వస్తుంది. క్రేప్ మాట క్వాలిటీ ఇదంతా క్వాలిటీ ఇదిగోండి,
కాటన్స్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంటుందండి.
150 రూపాయలు సారీ అంటే
150 రూపాయలు పెట్టుబడి చాలా బాగుంటుంది. స్టాక్ అంతా ఇదే. ఇది చూడండి madam, plain sari.
Plain saris
Plain sari ఇలా మీకు విడిగా బ్లౌజ్ కూడా వస్తుంది. 5 చీరలు 500.
5 చీరలు 500.
అవునండి, అవునండి, లైట్ వెయిట్ క్వాలిటీ మాట.
ఒక చీర అయితే 100 రూపాయలు. లైట్ వెయిట్
చూసుకోండి, ఇవన్నీ కూడా బాగుంటాయి మీకు.
చూడండి, లైట్ వెయిట్ శారీస్.
శారీ కింద కట్టుకోవచ్చు, లేకపోతే ఫ్రాక్స్ కుట్టించుకోవచ్చు.
అవును, చిన్నపిల్లలకి ఫ్రాక్స్ అవి కుట్టించుకోవచ్చు.
అలా
100 రూపాయల కంటే ఏమొస్తుంది?
అది వస్తుంది, మీ బ్లౌజ్ కూడా రావట్లేదు.
ఏమీ రావట్లేదు కదా, అసలు బ్లౌజ్ కూడా రావట్లేదు కదా. 100 రూపాయలకి 100 రూపాయలు పడింది.
అదండి ఇలా.
చీర జాకెట్ కూడా కలిపి వస్తున్నాయి 100 రూపాయలకి.
అవునండి, కలిసి వస్తుంది 100 రూపాయలు.
కలర్స్ అయితే మన దగ్గర చూడండి, ఇదిగో చాలా ఉన్నాయి.
2 ముక్కల శారీ ఇది.
క్రేపు 2 ముక్కల సారీ, అదే 2 ముక్కల చీర,
అవునండి, 2 ముక్కల చీర. ఇవి 5 చీరలు 500లకి అండి.
5 చీరలు 500.
అవునండి, బాగుంటుంది మేడం. డైలీ వేర్ ఇంట్లో కట్టుకోవడానికి అన్నిటికీ చాలా బాగుంటుంది. స్టాక్ ఇక్కడ ఉంది.
అంటే ఒక చీర 100 రూపాయలు.
అవునండి, స్టాక్ అంత
చాలా బాగున్నాయి సారీస్ అయితే,
చాలా స్మూత్గా ఉంటుంది క్వాలిటీ.
చాలా స్మూత్ గా కూడా ఉంది. 100 రూపాయలకైనా ఏమొస్తుంది, ఏమీ రావట్లేదు కదా.
2 ముక్కల చీర
అదే
స్టాక్ ఇదిగోండి, ఇదంతా
చూడండి, ఇక్కడ ఉన్న
టిష్యూ టైప్ వస్తుందండి. 10 చీరలు 500,
10 చీరలు 500.
500 అండి. ఇవి కూడా మీకు పెట్టుబడులకి చాలా బాగుంటాయి, అమ్మవార్లు కట్టుకోవడానికి బాగుంటాయి, డైలీ వేర్ కట్టుకోవడానికి బాగుంటాయి.
ఈ సారీలో కలర్స్
టిష్యూ టైప్ ఇవన్నీ కలర్స్, ఇంకా స్టాక్ బోల్డ్ ఉంది.
10 చీరలు 500, అంటే చీర 50 రూపాయలు పడింది.
500 అండి, 50 రూపాయలండి.
చూడండి, చాలా కలర్స్ అయితే ఉన్నాయి.
సరే అండి, అంటే కట్ పీసెస్ ఇవి.
Cut pieces.
ఇందులో 2 ముక్కలు ఉంటాయి చీరకి, కట్ పీసెస్ అన్నమాట ఇవన్నీ కూడా.
ఓకే,
ఇవి 2 చీరలు 150 రూపాయలు.
2 చీరలు 150 రూపాయలు.
అంటే 75 రూపాయలు పడ్డది మీకు పీస్ వచ్చి.
ఓకే,
ఇలా చాలా బాగుంటుందండి ఐటమ్. 2 పీసులు అందులోనే ఉంటాయి.
2 చీరలు 150 రూపాయలు.
150 రూపాయలండి 2 చీరలు.
ఒక చీర కూడా తీసుకోవచ్చు.
ఒక చీర కూడా ఇస్తాం. కట్ పీసెస్ అని చెప్పండి.
కట్ పీసెస్
ఏకండి అనుకుంటారు మళ్ళీ. 2 ముక్కల చీరలు.
2 ముక్కల చీరలు ఇవన్నీ కూడా. చూడండి, ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా 2 ముక్కల సారీస్, 2 చీరలు.
సారీస్ మేడం, ఇవి కూడా మీకు పెట్టుబడికి బాగుంటాయి. మేము మొన్నటిదాకా ఈ 250 కమ్మా ఒక్కొక్క చీర, ఇప్పుడు 2 చీరలు 300 చేసి ఇచ్చేస్తున్నాం.
ఓకే, 2 చీరలు 300 అంటే చీర 150 రూపాయలు పడింది.
300 చేసి చీర 150 రూపాయలు పడింది. అంటే చీర ప్రతి దానికి కూడా మీకు లేస్ వస్తుంది,
అవును, మనం ఈ లేస్ కొనాలంటేనే బయట 200, 150 రూపీస్ అలా ఉంటుంది.
అలా ఉంటుంది. అదండి, ఇవన్నీ అవే పైన స్టాక్ అంతది.